హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. Your vlog ఏంటంటే గొర్రెలని సప్ప మేపుతున్నామని చెప్పాము కదా. అయితే ఇవాళ నేను వచ్చానమాట. ఇంకా గొర్రెలు అయితే రాలేదు, కాకపోతే నేను వచ్చాను, అవి వచ్చే లోపల ఉండాలి కదా అనేసి. ఇంకా నేను నేను చెప్పాను ఏంటంటే, మా అత్తయ్య అని రోజు గొర్రెలు అంటే వెళ్తుంది, ఆవుల్ని తోలుకుపోవట్లేదు, ఇంకా ఇంటి దగ్గరే కట్టేస్తున్నాం, అందుకే నేను ఇంటి దగ్గర ఉన్నాను, ఇంకా అత్తయ్య వెళ్తుంది అనేసి. ఇవాళ ఏంటంటే మొన్న కంది కొంచెం కోసుకొని వచ్చాం కదా ఒక టూ వీక్స్ బ్యాక్, అంతే టూ వీక్స్ బ్యాక్. ఇంకా మేము అది బాగా ఎండిందనమాట. సో మా అత్తయ్య ఆ కందిని కొట్టి కందులు తీస్తుంది అనమాట. అందుకు ఇవాళ నేను వచ్చాను. కొట్టుపోయాక చాలా రోజులే అయ్యింది, కానీ ఒక కేయి కూడా ఇంకా పూర్తి కాలేదన్నమాట. ఇదే ఈ సప్పం మేపడం రీజన్ ఏమంటారు, మా పిసినారితనం అంటారా? అలా ఏం లేదు, అక్కడక్కడ కంది చేనులు, ఇంకా మనం కంది కోసాం కాబట్టి అక్కడ, సో అట్లా
చేనుల్లోకి మేతకు పోవడం వల్ల పెద్దగా ఖర్చు అవ్వలేదు అనమాట.
అవి మేపుకోవడంలో ఈ సప్ప ఈ కొంచెం అయిపోయింది. సప్ప ఎక్కువగా బలిసిపోనందువలన ఇంకా లేతగా ఉంది కాబట్టి ఏం లేకుండా మంచిగా నీట్గా తిన్నాయి అన్నమాట. నేను ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా చెప్పాను కదా, ఈ ప్లేస్లో మా అన్న వాళ్ళు తోలుతున్నారు గొర్రెలు అనేసి. అయితే తోలకం అయిపోయింది. ఇంకా దీన్ని మొత్తం నీళ్ళు పెట్టేసి జొన్న జల్లేసినాం అనమాట. కాదు, మేము సప్ప స్టార్టింగ్ నుంచి మేపుకోకుండా ఏరువారి నుంచి మేపుకుంటున్నాం అనమాట. సో ఇబ్బంది ఏం లేదు, నీళ్ళు తాగాలనుకుంటే అట్లా దిగి అవే వెళ్ళిపోతాయి. అదిగో అక్కడ మేపుకుంటున్నాం, పక్కనే ఇంకేరు. ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. నేనేమో త్రీ థర్టీకి వచ్చాను, త్రీ టు త్రీ థర్టీ లోపల. ఇంకా మా ఫాదర్ రాలేదన్నమాట గొర్రెలు వేసుకొని తోటలోకి సప్ప మేపుకోవడానికి అనేసి. అలాగే ఇవాళ మా అత్తయ్య పొద్దున్నే కూడా ఉట్టిన పిల్లలు వేసిచ్చి చిక్కం ఇచ్చేసి ఇంటికి వచ్చేసింది అనమాట. సో ఇంటికి వచ్చేసింది. మా మామయ్య ఇట్లా ఏట్లోకి తోలుకొని పోయినారు గొర్రెలు. అయితే నాలుగు గొర్రెలు మిస్ అయ్యాయి, అవి ఎక్కడ పోయాయో కూడా తెలీదు. సో అవి దొరికాయో లేదో కూడా నాకు ఇంకా తెలియదు. చూద్దాం, మా ఫాదర్లో వచ్చాక అడుగుతా. ఇప్పుడు మా ఫాదర్లో వస్తున్నారనమాట. మడి వైపున మధ్యలో ఒక కాలువ లాంటిది ఉంది, సో అటువైపు వస్తున్నారు ఇంకా.
హై హై. ఇంకా సప్పం వేసిన వెంటనే ఏట్ల దావ నుంచి మళ్ళీ పైకి కొంత దూరం వెళ్ళి పైకి గట్టెక్కిస్తే ఇంకా గొర్రెల దొడ్డు వస్తుందన్నమాట. ఇంకా అలాగే ఈ సప్పం వేసినాక నీళ్లు తాగే గొర్రెలు కూడా తాగుతాయి అన్నట్టు. ఈ ఆ గొర్రెపిల్లకి బొచ్చు అంతా పోయిండే కదా, సో ఎంత బాగా వచ్చిందో చూడండి. దాని స్కిన్ కనపడతాండే, అట్లాంటిది బాగా బొచ్చు వచ్చేసింది. అదే కేవలం ఆయిల్ పూయడం వల్లనే. ఏట్లో వెళ్తున్నాం, ఫారిన్లో ముందు వెళ్తున్నా, నేను వెళ్తున్నా, ఇక గొర్రెలు వెళ్తా ఉన్నాయి. పక్కకు తిరిగి ఎక్కువ లేదు, అంటే హాఫ్ అన్ అవర్ కూడా మేసింటాయేమో అంతే. హాఫ్ అన్ అవర్ మేసింటాయి, thirty minutes to forty five minutes లోపల మేసింటాయి. ఇంకా అంతే. డైరెక్ట్గా సప్పలో నుంచి అటు వెళ్ళడానికి దారి లేదనమాట, మొత్తం అంతా సప్పే ఉంది. సో ఏట్లో పెద్దగా నీళ్ళు పోవడం లేదు, చాలా స్పేస్లో ఏదో ఒక వైపు నుంచి ఇలా వెళ్తున్నాయి అంతే తప్పితే ఏం పోలేదన్నమాట. ఇలా ఈవినింగ్ టైంలో సన్సెట్ అవుతున్నప్పుడు ఏట్లో నీళ్ళు పడుతూ ఉంటే సన్ రిఫ్లెక్షన్ పడుతుంది కదా నీళ్ళల్లో, చూడడానికి చాలా బాగుంటుంది కదా. హే అట్లా వేసుకుని వేసుకుంటూ పోయేది, మళ్ళీ సన్నగా కార్నర్ పోయి అక్కడ సప్ప పోయేది మళ్ళా. ఇక్కడున్న ఈ రెడ్ క్లాత్ని చూసి ఇటుకొక గొర్రె కూడా రాలే. మేబీ వాటికి రెడ్ కలర్ అంటే భయమేమో.
అందుకే మా ఫాదర్ ఇన్లా అప్పుడు గొర్రెలకు చలి పెడుతుంది అని ఆ, తడకల చుట్టూ పాతి పెట్టింటాం కదా. సో దాన్ని ఇట్లా చక్కగా తడకలు కొట్టేస్తే కొద్ది జంపు పెరిగే కొద్దీ ఇటువైపు ఇంకా గొర్రెలు బలుతాయి. ప్రతి చోట ఎంత ఇద్దరం ఉన్నా కుదరదు మేపడం. సో అట్లా చేయాలనుకుంటున్నారు. ఎంత సాయంత్రం గొర్రెలైనా మాత్రం సప్ప మాత్రం ఉరుకుతున్నాయి కదా మామ. సాయంత్రం నిలబడి మేయాల్సింది పోయి ఉరుక్కుంటున్నాయి అక్కడ ఇక్కడ. అదే పచ్చదనం కళ్ళతో చూస్తే ఉండలేవు. నీళ్ళు లాగి వచ్చినాయి మామ. ఇంకా వాళ్ళ ఇసుక తోడి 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 ఇంకా బొక్క పెట్టి దాని నిండా నీళ్ళన్నీ ఊరినాయి. ఏ పోదామా? హై అమ్మ పా హై దా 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 హే. ఎంత బాగుందో కదా. దా దా మా గొర్రెల ఫ్రెండ్స్, అదే కొంగలు. సాయంత్రం అయ్యేట వరకు పొద్దున్న నుంచి అసలు ఇవి పక్కకి వెళ్ళవు. వాటి ఆహారం వాటిది. దా దా.